హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కొంచెం అంతనైతే బియ్యం పిండి ఉండే, ఇదైతే కొంచెం సాయంత్రం తీసిన వీడియోనే, ఏం పొద్దున్న నుంచి తీసిన వీడియోనైతే కాదు, సాయంత్రం తీసిన వీడియో. ఇక్కడనైతే కొంచెం అంటే కొంచెం బియ్యం పిండి అయితే ఉండిపోయింది. పిల్లలు వచ్చేసి ఏదైనా చెయ్యమ్మా, ఏదైనా చెయ్యమ్మా అని చెప్పేసి అడుగుతుర్రు. అసలు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించిన, ఏం చేయాలనో అర్థం కాక మాత్రం కొంచెం అయితే బియ్యం పిండి ఉంది, దాంతో ఏదో ఒకటి చిన్నది చేద్దాము, అదైతే బాగానైతే లేదు అని చెప్పేసి ఫస్ట్ అయితే పిండి అయితే కలుపుకున్నాం. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద చాలా రోజుల తర్వాత కట్టెల పొయ్యి అంటు పెట్టిన, చాలా రోజులు అంటే చాలా రోజుల తర్వాత. చలికాలంలో ఊక నీళ్ళు పెట్టుకున్నాగా, ఎప్పుడంటూ ఎండాకాలం స్టార్ట్ అయిందో అప్పటి నుండి అసలు పొయ్యి అన్నది అంటు పెట్టలేదు. దాదాపు 3-4 నెలలు అవుతుంది కావచ్చు. చాలా గ్యాప్ వచ్చింది పొయ్యి అంటు పెట్టడానికి. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద బియ్యం రొట్టె చేసిన. అండ్ బియ్యం రొట్టెతోని రొట్టె చేసిన తర్వాత రోట్లో వేసి దంచి పిండి ముద్ద అన్ని రొట్టెనైతే ముద్దలు చేసుకున్నాం బెల్లంతో. అవి ఏం ముద్దలు అంటారు నాకు మాత్రం నిజంగా తెలియదు, మీకు ఎవరికైనా తెలుస్తుంటే కామెంట్ చేయరు. అంటే అది చేయడం తెలుసు కానీ దాన్ని ఏమంటారు అనేది మాత్రం నాకు తెలియదు. మా అమ్మనైతే, మా నాన్నమ్మనైతే చిన్నప్పుడు చాలా వరకు వేసి పెట్టేది. మా నానమ్మ దగ్గర నుండి మా అమ్మ, మా అమ్మ దగ్గర నుండి నాకైతే తెలుసు. ఎక్కువ శాతం అయితే మా నానమ్మ మస్తు చేసేది పెద్ద పెద్దగా. ఇప్పుడు నేను పిండి కలిపిన చూసినావా, ఒక్కొక్కటి అంతంత వేసి పెట్టేది. నేను అంతంత కాకపోయినా చిన్న చిన్నగా ట్రై చేద్దాం అని చెప్పేసి అయితే నేను ట్రై చేసిన, ఎట్లా వస్తుందో ఏమో అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే చాలా రోజుల తర్వాత బియ్యం రొట్టె చేసిన కాబట్టి నాకు అది పర్ఫెక్ట్గా వస్తలేదు. అంటే అంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టినా, నేను చేస్తా బాగానే, కాకపోతే ఎందుకు అది పర్ఫెక్ట్గా రాలేదు. అంటే పిండి కొంచెం కరెక్ట్గా కలపలేదా ఏమో అని అనిపించింది నాకైతే. చాటలనైతే వేసిన, చాలా అంటే చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది. నేను అట్లా వేస్తుంటే మా నానమ్మ గుర్తుకొచ్చింది నాకైతే. మా నానమ్మనైతే ఎక్కువ శాతం అయితే వేసి పెట్టేది. ఇక్కడ పొయ్యి అది ఎండాకాలం కదా, మంటనైతే ఎక్సలెంట్గా మండుతుంది. ఆ దగడకైతే నాకు చాలా అంటే చాలా చెమటలు అయితే వస్తున్నాయి. అందులో కొంచెమే పిండి ఉంది, ఆ కొంచెం పిండి గ్యాస్ మీద వేయొచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు. ఇది ఈ ముద్దలు చేసేటప్పుడు ఏంటంటే ఇల్లు మొత్తం అంగడంగడి అయిపోతుంది. మళ్ళీ అందులో ఒకటి పిల్లలు ఉన్నారు కదా, చాలా అంటే చాలా అల్లరి చేస్తారని చెప్పేసి నేనైతే కట్టెల పొయ్యి మీద వేసేద్దాంలే, మంచిగా కింద కూర్చొని మంచిగా వేయొచ్చు, కొంచెం స్లోగానైనా అని చెప్పేసి ఇట్లనైతే చేస్తున్నా నేను. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒకటి మంచిగానే వచ్చింది. కొంచెం అయితే అంటే అంచులు ఇరిగిపోయినాయి. కొంచెం ఈ పిండిలో ఏంటంటే వేడి నీళ్ళు పోసి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు కాగబెట్టి పిండి కలుపుకుంటే సూపర్గా వస్తుంది. నాకు ఆ విషయం తెలియక ఏంటంటే నేను చల్లనీళ్ళు పోసి కలిపేసిన. తెలియక కాదు, మర్చిపోయినా. మర్చిపోయేసి నేనైతే కలిపిన. చాలా అంటే చాలా రోజుల తర్వాత చేసిన. ఎంతైనా వెనకటి వంటలే చాలా బాగుంటాయి నాకు తెలిసి. ఇప్పటి అంతా ఆయిల్ ఫుడ్ అది ఇది అని అన్నీ తింటాం కానీ మన అమ్మమ్మలు, నానమ్మలు, మన అమ్మ బాపులు వాళ్ళ కాలం నాటి వంటలే చాలా బాగుంటాయి. మనం చేసినవి అన్నీ అంత వేస్ట్. వాళ్ళు అందుకనే అంత మంచిగా ఉంటారు. ఇంతవరకు అయితే చాలామంది ఎంత మంచిగా ఉంటారంటే అంత మంచిగా ఉంటారు. వెనకటి వంటలే బాగుంటాయి. ఇప్పటి అన్ని మందులతో తయారవుతున్నాయి. మందుల తిండి అంతా. మందు లేనిది ఏ పంట పండుతలేదు కాబట్టి అంత మందుల తిండి కాబట్టి మన ఆరోగ్యాలు కూడా అన్నీ ఖరాబ్ అవుతున్నాయి కదా. బయట తినేస్తాం, మళ్ళీ అవి పండేటే మందేస్తేనే పండుతున్నాయి ఎక్కువ శాతము. అలాగే మనం బయట కూడా తింటాము, అంత మందుల తిండి అంతే. చాలా వరకు అయితే వెనకట వాళ్ళు తిన్న తిండే చాలా గట్టిగా ఉంటారు నాకు తెలిసి అయితే. నాకైతే ఇక్కడ అది పర్ఫెక్ట్గా అస్సలు వస్తలేదు. నేను ఎంత ట్రై చేసినా వస్తలేదు, కానీ చాలా టైం పట్టింది. చేసింది 4-5 రొట్టెలే కానీ మినిమం ఒక అర్ధ గంట టైం అయితే తీసుకున్నా నేను, ఎక్కువనే తీసుకున్నా. చాలా అంటే చాలా ఆస్తి వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే సిద్ధ అయితే నన్ను చాలా అంటే చాలా టార్చర్ పెట్టుకున్నాడు ఈ రొట్టె చేసేటప్పుడు అయితే. కొంచెం వీడియో తీయమంటే కొంచెం వీడియో తీస్తలేడు. పిల్లలతో నొరుడు ఉన్న చిన్న పిండ కానీ చాలా టైం పట్టేసింది మాకైతే. ఇక్కడనైతే నేను రొట్టె చేస్తున్నా కదా, నేను చేసుకుంటా కొంచెం వేడి వేడిగానే మనం అవి బెల్లం వేసి పిసుకుతాం కాబట్టి ముక్కలు ముక్కలు అవుతుంది కాబట్టి దీక్షని నేను హెల్ప్ చేయమని అడిగిన. మమ్మీ దంచవా, నేను రొట్టె చేస్తా అని చెప్పేసి అంటే మా మమ్మీ దంచింది అని అది అసలే దంగుతలేదు. ఆ రోట్లో వేసి దంచితే మళ్ళీ నేనే వేసుకొని మళ్ళీ నేనే దంచేసిన, పాపం వాళ్ళకు తెలియదు కదా అని చెప్పేసి. అన్నీ వెనకటి వంటలే తినాలి, చాలా బాగుంటాయి. నేను కూడా మా నాన్నమ్మ లెక్కనే చేయాలనుకుంటా కానీ మా వాళ్ళు ఎవరు మెచ్చరు నన్ను. అంతే ముసలిదాన్ని నువ్వైనా పాత వంటలు చేస్తావంటారు, కానీ పాత వంటలే చాలా బాగుంటాయి. ఇప్పుడు గ్యాసులు మంచిగా అవి ఇవి అంటారు కానీ కట్టెల పొయ్యి మీద ప్రతి ఒక్కటి చేస్తే ఎంత బాగుంటుంది. మా నాన్నమ్మ కట్టెల పొయ్యి మీద కూడా ఇడ్లీ దోశ అన్నీ చేసేది. చాలా అంటే చాలా బాగుంటాయి. మా నాన్నమ్మని ఈ వీడియోలో చాలా అంటే చాలా గుర్తు చేసుకుంటున్నా కదా. అంటే ఈ రొట్టె చేసినప్పుడు మా నాన్నమ్మనే గుర్తుకొచ్చింది. 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా బియ్యం రొట్టె చేసేది అన్నట్టు. చేసి వట్టి చేపల కూరనైనా లేకపోతే బుడంకాయ కూర అని వరంగల్ సైడ్ ఎక్కువ శాతం యూజ్ చేస్తారు. ఇటు సైడ్ అంటే బుడంకాయ కూర అంటే ఏంటో తెలియదు. ఎవరైనా వరంగల్ సైడ్ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే బుడంకాయ తెలుసు అన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. నాకు కూడా, నేను కూడా తింటా బుడంకాయ, చాలా అంటే చాలా ఇష్టం.
బుడంకాయ కూర, బియ్యం రొట్టె, ఇట్లా అన్ని తీరొకటి తీరొకటి అన్నట్టు. ఇక్కడ దీక్ష దంచమంటే నానా అవస్థలు పడిపోతుంది. ఇక మళ్ళీ తర్వాత నేనే దంచిన. నేను ఒక దిక్కు రొట్టె చేసుకుంటూ ఒక దిక్కు దంచడానికే కొంచెం టైం పట్టేసింది. ఫస్ట్ స్టార్టింగ్లోనే అది దంగక ముందుకే రొట్టె ఏం చేసిరంటే బెల్లం వేసిర్రు. బెల్లం వేసేసరికి ఏంటంటే అది దంగదు. ఫస్ట్ రొట్టె మెత్తగా దంచిన తర్వాతనే బెల్లం వేయాలి, అప్పుడే అది బాగా మంచిగా ఉంటుంది. వీళ్ళు ఏం చేసిరంటే రొట్టె దంగ ముందుకే బెల్లం వేసి దంచిర్రు మా వాళ్ళు అయితే. అదంతా ఆగమాగం అయిపోయింది. ఇక్కడనైతే ఇక నేను మళ్ళీ తీసుకొని దాన్ని దంచేసి ఇట్లనైతే ముద్దలు అయితే చేసిన. ఈ ముద్దల్ని ఏమంటారని మాత్రం కామెంట్లో చెప్పండి, నాకు మాత్రం తెలియదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. తిన్నాము, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇదంతా వచ్చేసి ఒక రెండు చపాతీలు కావచ్చు, లేదు లేదు ఒకటే రొట్టెది. ఇవి లడ్డూలు అయితే రెండు అయినాయి. కొంచెం నాకు అది ఒకటి పెద్దగా అయిందని చెప్పేసి ఇట్లా చేతిలో పడతలేదని కొంచెం అయితే కిందికి అనేసి మళ్ళీ చేసిన అన్నట్టు. చాలా రోజుల తర్వాత చేసిన కదా, ఏదో కొంచెం ఎగ్జైట్మెంట్, ఎట్లా వస్తుందో ఏమో, చాలా రోజుల తర్వాత ట్రై చేస్తున్నా కదా అని చెప్పేసి. మా అమ్మ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తూ, మా అమ్మ దగ్గరలో లేదు కాబట్టి అమ్మ చేతి వంటలు మిస్ అయిపోతున్నాం. మంచిగానే చేస్తుంది, బాగుంటాయి. ఎక్కువ నానమ్మ చేతి వంటలు బాగా ఎక్కువ, ఇలాంటివి అయితే నానమ్మ చేతి వంటలే తిన్నాం. సో వీడియో ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. బాయ్.